నా పేరు అనసూర్య, మా ఇంటి పేరు చెల్ల. ఎంఆర్ఓ ఆఫీస్లకు పోయినాము, ఏం కేర్ చేస్తలేరు. ఆడ కలెక్టర్ దగ్గర సుత పోయినా ఆయన పేపర్ రాసి ఇచ్చిండు, ఆయన వీళ్ళు ఏం పట్టించుకుంటలేరు పోలీసు వాళ్ళు. నా ఆరోగ్యం సరిగా లేదు, నాకు బీపీ షుగరు అన్నీ ఉన్నాయి. మొన్న వచ్చిన వారం రోజుల కింద మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రప్పించింది. నేను భీమండికి రావాలంటే నాకు బాగా తక్లీఫ్ అవుతుంది. ఏదన్నా ఒకటి నాకు చేసి నా భూమి నాకు ఇప్పించండి సార్ మీరు.
ఈరోజు మరి గత 5వ తారీఖు నాడు ప్రెస్ మీట్ పెట్టాము, కలెక్టరేట్ను మరి ధర్నా చేస్తామని. దాని వలన మరి ఎస్పీ గారు ఎస్బీ గారు వాళ్ళు పిలిపించి మరి మాట్లాడతామని చెప్పేసిండ్రు. అదేవిధంగా మరి ఆగినాము. ఇప్పటి వరకు కూడా పోలీసులు ఎస్పీ గారు కేసు కట్టమన్నాడు. సిరిసిల్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఆమె షుగర్ పేషెంటు, మరి డయాలసిస్ ఉన్నది. అట్లాంటి ఆమెకు 3 రోజుల కింద పిటిషన్ ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు కూడా మరి కేసు కట్టడం లేదు. ఎస్పీ గారు కట్టమంటాడు, మరి పోలీసులు కట్టలేని పరిస్థితిలో ఉంటుర్రు. మరి కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తుంటున్నాము, ఎందుకు అసలు ఇట్లా జరుగుతుంది అన్నటువంటి ఒక పరిస్థితిలో ఉంటుంది. కలెక్టర్ గారేమో ఆర్డర్ ఇచ్చాడు, ఎంఆర్ఓ గారు పాస్బుక్ చేయమని, వాళ్ళు తప్పుగా రికార్డు చేసిరని. మరి కలెక్టర్ ఆర్డర్ను కూడా ఎంఆర్ఓ ఫాలో అవుతలేరు. మరి ఈ పరిస్థితిలో ఉంటుంది. సోమవారం నాడు మరి కలెక్టరేట్ ముందు ధర్నా, ప్రజా సంఘాలు మరి అన్ని రకాల దళిత సంఘాలతో కలిసి మరి ఆమె పరిస్థితి దీనంగా ఉంది. మరి మేము ఒకటే అడుగుతున్నాము, ఆ 80 ఏళ్ళ పెద్ద మనిషి చనిపోయినాక కేసు కడతారా? మరి ఆమె చనిపోయినాక న్యాయం చేస్తారా? పాస్బుక్ ఇస్తారా? మరి ఎన్నిసార్లు మరి 9 సంవత్సరాల కాలంలో పాలనలో జరుగుతున్నటువంటి ఎప్పటి నుంచి కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగినట్టే పోలీసులు మరి ఇప్పుడు కూడా పోలీసులు అదే పద్ధతి పాటిస్తున్నారు. మరి ఇది కాంగ్రెస్ గవర్నమెంటా మరి టీఆర్ఎస్ గవర్నమెంటా అర్థమైతలేదు. పిటిషన్ ఇచ్చిన తర్వాత మరి 3 రోజులు అయింది. 3 రోజులు అయినా కానీ కూడా కేసు కడతలేరు. మరి ఎస్పీ గారు ఏమో కట్టమంటాడు, మరి వీళ్ళు కేసు కట్టడం అనేది లేదు. మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది కాంగ్రెస్ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ కాదు. మరి కలెక్టర్ గారు మరి ఆర్డర్ ఇచ్చి 6 నెలలు అయిపోతుంది, పాస్బుక్ ఇవ్వమని ఇప్పటి వరకు కూడా ఎంఆర్ఓ ఇస్తలేడు. మరి అదే రీతిగా మరి పోలీస్ స్టేషన్కి పోమని చెప్పి ఎస్పీ గారు చెప్పి పోలీస్ స్టేషన్ దరఖాస్తు ఇస్తే కూడా డయాలసిస్ పేషెంట్కి ఇస్తున్న మర్యాద ఇది, కేసు ఇది, చట్టం చెప్తున్నటువంటి పరిస్థితిలో మరి ఇప్పుడే న్యాయం జరుగుతలేదు అని అంటే మరి ఆమెకు చనిపోయినాక న్యాయం జరుగుతుందని చెప్తుంటున్నాం. సోమవారం నాడు ఖచ్చితంగా మరి పోలీసుల మీదనే మేము అక్కడ ధర్నా చేయడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా వీళ్ళు కేసులు కట్టేసిన పరిస్థితులు మరి అధికారులకు కుమ్ముగాస్తారు. మరి వాళ్ళని కాపాడడానికి కోసమే మరి పోలీసులు చేస్తున్నారని చెప్పి చెప్తుంటున్నాము. మరి చట్టంలో ఒక క్రిమినల్ కేసు జరుగుతుంది, చీటింగ్ జరిగింది అని చెప్పి నిర్ధారణ అయినాక కూడా మరి పోలీసులు కేసు కట్టలేదు, ఇదేందో మతలబ్. మరి వాళ్ళని కాపాడడానికి కోసమే మరి వీళ్ళంతా చేస్తున్నారని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ చేయకపోతే ఇది ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి పెద్ద ఎత్తున మరి దీన్ని ఆందోళన చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఈ ప్రభుత్వంలో ఈ రకమైనటువంటి జరుగుతున్నటువంటి పరిస్థితిని మరి ఏంది ఈ రకంగా జరుగుతుంది పోలీసు వ్యవస్థలు అని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.